మ్యూజిక్ డైరెక్టర్స్ పనేంటి? ట్యూన్స్ అందించడం, మహా అయితే మ్యూజిక్ సిట్టింగ్స్లో హీరోలతో పాటు కూర్చోవడం, కుదిరితే ప్రీ రిలీజ్లో ఓ స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇవ్వడం. మామూలుగా అయితే అందరూ ఇదే చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ సంగీత దర్శకుడు మాత్రం పాటలతో పాటు ఫ్యాన్స్కి కూడా అప్డేట్స్ ఇస్తున్నాడు. మరి ముఖ్యంగా మెగా ఫ్యాన్స్కు ఆయన ట్వీట్ వరం ఇప్పుడు. మరి ఎవరా మ్యూజిక్ సెన్సేషన్?
తమన్ను చూసి ఇప్పుడు ఇదే పాట పాడుకుంటున్నారు మెగా ఫ్యాన్స్. కాస్త ఓవర్గా అనిపించినా రియాలిటీ మాత్రం ఇదే. దర్శక నిర్మాతలే అప్డేట్స్ ఇవ్వడానికి ఆలోచిస్తున్న సమయంలో తమన్ మాత్రం ఎప్పటికప్పుడు తను పనిచేస్తున్న సినిమాల అప్డేట్స్ ఇస్తూనే ఉన్నారు. తాజాగా ఓజీ అప్డేట్ ఇచ్చేశారు ఈ సంగీత దర్శకుడు. ఓజీ కోసం పవన్ కళ్యాణ్ అభిమానులు ఎంతగా వేచి చూస్తున్నారో చెప్పనక్కర్లేదు. అందుకే అప్ టు డేట్ అప్డేట్స్ ఇచ్చేస్తున్నారు తమన్. మొన్నటికి మొన్న శింబుతో సినిమాలో పాట పాడించానని ట్వీట్ చేశారు. తాజాగా ఓజీ మోత మోగబోతోందంటూ ట్వీట్ చేశారు తమన్. అందరూ ఓజీ అప్డేట్స్ అడుగుతున్నారు, దానిపైనే వర్క్ చేస్తున్నామంటూ ట్వీట్ చేశారు ఈ మ్యూజిక్ సెన్సేషన్. పవన్ కళ్యాణ్ ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్లో ఉన్నారు. త్వరలోనే ఓజీకి షిఫ్ట్ కానున్నారు జనసేనాని. ఓజీ మాత్రమే కాదు, గేమ్ చేంజర్ అప్డేట్స్ కూడా రెగ్యులర్గా ఇస్తోంది తమన్ ఒక్కడే. ఈ మధ్య శంకర్తోనూ ఒక చిన్న వీడియో చేశారీయన. ఇందులో ఫస్ట్ సాంగ్ గురించి వివరించారు. మొత్తానికి తమన్ మ్యూజిక్ డైరెక్షన్ మాత్రమే కాదు, ప్రమోషన్స్ బాధ్యతను కూడా తీసుకున్నారిప్పుడు.